ఏ యజమానుని మీరెంచుకుంటారు? కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు. లూకా అను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్పుచున్నారు. కొలస్సీ పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. దేమా పౌలు లేఖల్లో మూడుసార్లు మాత్రమే ప్రస్తావించబడ్డాడు. ఆ మూడు ప్రస్తావనలు ఓ విషాదగాథను చెప్తాయి. మొదట, పౌలు అతన్ని నా జత పనివారిలో ఒకడైన దేమా అని సంబోధించి అతన్ని మార్కు, అరిస్తార్కు మరియు లూకా అనే ముగ్గురు మంచి వ్యక్తులతో చేరుస్తాడు. ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఆ తర్వాత గుర్తింపు లేక మెప్పుకు సంబంధించిన ఏ ప్రత్యేక పదాన్ని ఉపయోగించకుండా పౌలు అతన్ని కేవలం దేమా అని సంబోధించాడు. కొలస్సీ పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. కానీ మూడవ ప్రస్తావనలో పౌలు అతనికి ఏమి జరిగిందో చెబుతాడు. దేమా ఈ లోకమును స్నేహించి నన్ను విడిచిపోయెను. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. తన జీవితంలో ఒకానొకప్పుడు మార్కు అను మారుపేరు గల యోహాను పౌలును విడిచిపోయాడు. కానీ అతడు మళ్ళీ కనుగొనబడి పూర్వస్థితికి తేబడ్డాడు. దేమా పౌలును విడిచిపోయి మళ్ళీ ఇంకెప్పుడూ కనుక్కోబడ్డట్టు కనిపించదు. అతని పాపం ఏమిటంటే అతడు ఇహలోకమును స్నేహించుటయే. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం. ఇహలోకానికి దేమా లొంగిపోయినట్టే ఈనాటి క్రైస్తవులు కూడా లొంగిపోగలరు. ఎప్పుడూ ఇహపరమైన వాటి కోసమే జీవిస్తూ మతపరమైన పైపొర కప్పుకొని ఉండడం ఎంత సులువో. దేమా తాను ఇద్దరు యజమానుల్ని సేవించగలనని తలంచాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, లూకా సువార్త పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. కానీ కాలం గడిచే కొద్దీ అతను ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. శోచనీయంగా అతడు తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు.
దేమా పౌలును విడిచిపోయినప్పుడు పౌలుకు చాలా బాధ కలిగి ఉండవచ్చు. అది ప్రభు పనికి కూడా విఘాతం కలిగించింది. ఈ నిర్ణయం అందరికంటే ఎక్కువగా దేమాకే బాధ కలిగించింది. ఎందుకంటే అతడు శాశ్వతం కాని దానికోసం తన జీవితాన్ని వ్యర్థం చేసుకున్నాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు జాగ్రత్తగా లేనట్లయితే ఏది మీకు మరులుగొల్పి మీ విశ్వాసానికి మిమ్మల్ని దూరం చేసే అవకాశం ఉంది? ఆమెన్.